అధికారులందరికీ మేము వాళ్ళకి వందనాలు తెలియజేసుకుంటున్నాము. ఎందుకంటే ఉప్పరపల్లె పొలము పలమనేరు దగ్గర ఉండేది, పలమనేరు వంక, ఉప్పరపల్లె పొలము పలమనేరు వంక, అక్కడ రెండు వే రెండు వందల పదహైదు సర్వే నంబరు ప్రకారంగా మేము మాట్లాడుతున్నామండి. అక్కడైతే గుడిసెలు మేము ఇప్పుడు రెండు నెలలు అవుతుంది. ఓవల్రాజు అనే వ్యక్తి, సీనా అనే వ్యక్తి, శేషప్ప అనే వ్యక్తి, నరేంద్ర అనే పిల్లోడు నలుగురు ఉన్నారు. అక్కడ రాయడానికి వచ్చినామని నరేంద్ర వచ్చినాడు. శేషప్ప ఏదో మాట్లాడతాము ఇట్లే ఒకరు ఒకరు ఇట్లా వచ్చి చెప్పి మేము గుడిసెలు వేసేటప్పటికి వాళ్ళు ఏమన్నారు, వాళ్ళు వారము మేము గుడిసెలు వేసిన వారం తర్వాత వాళ్ళు వచ్చి ఏమన్నారంటే, వాళ్ళు మేము లీడర్లము, మేము లీడర్లుగా ఉన్నాము, స్థలం చూసినాము, ఇదంతా మేము చూసిన స్థలము, మా దగ్గర పట్టాలు ఇవి ఉన్నాయి అవి ఉన్నాయి పేపర్లు ఉన్నాయి అన్నారు. ఎవరమ్మ సొమ్ము లేదు, అది ప్రభుత్వం భూమి. ఆఖరిసారి మీకు ప్రభుత్వం వారందరికి కానీ తెలుసు ఆ భూమి ఏమి సంబంధించిండేదని, కానీ అది గవర్నమెంట్ కి సంబంధించిండేది, ప్రభుత్వం స్థలము. అందులో ఫకీర్ రెడ్డి అనే వ్యక్తి కానీ ప్రభుత్వ ప్రభుత్వం స్థలాన్ని అతను కానీ నలభై ఏళ్ళ నుంచి అతను కానీ దాన్ని చేసుకొని కాపాడినాడు. అసలు ఆ స్థలాన్ని కాపాడిన వ్యక్తి కానీ ఏది మాట్లాడడం లేదు. కానీ ఆయన కంటే ఎక్కువగా వీళ్ళు నిన్న మొన్న వచ్చి చెప్పి మేము లీడర్లమని చెప్పి గుడిసెలు వేసుకున్న వాళ్ళ దగ్గరికి ఇంటికి వచ్చేసి రెండు వేలు మూడు వేలు గుడిసెకు రెండు వేలు మూడు వేలు వాళ్ళని డబ్బులు వసూలు చేస్తున్నారు. మేము ఏమని మాట్లాడినందుకు నువ్వెవరు, నన్ను ఒక మహిళా లీడర్ గా పెట్టారాడా? మహిళా లీడర్ గా పెట్టినప్పుడు నేను అడిగినా మీరు ఎందుకు అడుగుతున్నారు డబ్బులు, ఎందుకు వసూలు చేస్తున్నారు, మీరు ఏం ఖర్చు పెడుతున్నారని అడిగినప్పుడు నువ్వెవరు అడగడానికి నీకు ఏం సంబంధం ఉంది, నీకు గుడిసె కావాలంటే మాకు ఆధార్ కార్డు ఇచ్చి గుడిసె వేసుకోమన్నారు. ఆధార్ కార్డు ఎవరికి ఇవ్వాలా? ఎంఆర్ఓకి ఇవ్వాలి ఆధార్ కార్డు. ఆ ఈఆర్ఓ గారికి సంబంధిస్తే వాళ్ళకి ఆధార్ కార్డు ఇవ్వాలి. కానీ అతను ఎవడు ఈ ఆధార్ కార్డు అడగడానికి అతనికి ఏం హక్కు అధికారాలు ఉన్నాయండి? ఓల్రాజు అనే వ్యక్తిని ఒకటి దయచేసి మేము ఎందుకంటే గవర్నమెంట్ లో ప్రతి ఒక్కరిని మేము మొక్కి అడుగుతున్నాము, చర్యలు తొందరగా తీసుకుంటే బాగుంటది. మీ ఎందుకు మిమ్మల్ని గవర్నమెంట్ ఒక ఉప్పరపల్లి ఎస్ఎస్సిఐ గారు ఏమన్నారు, అమ్మ మీరు దీంట్లో నుంచి తప్పుకోండి, ఉండొద్దండి, మీరు తప్పుకోండి, అతన్ని మేము తీసేపిస్తాము, అతన్ని మేము కేసు కట్టి రిమాండ్ పంపిస్తామన్నారు. మీరు అధికారులు కనీసం వారం అవుతుంది, పది రోజులు అవుతుంది, మేము తప్పుకొని పక్కన కూర్చున్నాం, చేత కాకుండా వాళ్ళ మాత్రం మేము కూర్చున్నా కానీ మీరు ఏం చేస్తున్నారు? మిమ్మల్ని గవర్నమెంట్ మేము అడుగుతున్నాం, మిమ్మల్ని అడిగే అధికారం మాకు ఉందండి. మిమ్మల్ని మీరు మమ్మల్ని మమ్మల్ని అన్నారు కదా మీరు ఆ రోజు తప్పుకోండి అని, ఈ రోజు మిమ్మల్ని మేము అధికారపూర్వకంగా అడుగుతున్నాము. మరి దీనికి సమాధానం మీరు ఏమిస్తారు అని మిమ్మల్ని అడిగి మేము ఈ విధంగా చేస్తున్నాం, మాకు సమాధానం కావాలి. ఎట్టి పరిస్థితుల్లో గుడారాలు, ఎందుకంటే బీద వాళ్ళు పని చేసుకొని కాయగూరలు అమ్ముకొని ఇండ్ల పనులు చేసుకొని బతికే వాళ్ళు రెండు వేలు మూడు వేలు ఇచ్చినారు. వాళ్ళు ఆ గుడారాల మీద ఆధారపడి ఉన్నారు. మాకు సమాధానం కావాలని ప్రభుత్వం వాళ్ళని ప్రతి ఒక్క వ్యక్తిని అడిగి వాళ్ళకి మేము విన్నపం చేస్తున్నామంటే మాకు సమాధానాన్ని అనుగ్రహించండి.
నేను రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు, ఆ మాదిగ పరిరక్షణ పోరాట సమితిలో రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు, మా రాష్ట్ర నాయకు, నా పేరు అన్నమ్మ. మరి నేను కూడా అక్కడ స్థలాలు ఇస్తున్నారంటే అక్కడ పోయినాను. కొంతమంది మహిళలను తీసుకొని, ఇండ్లు లేని వాళ్ళని తీసుకొని పోయినా, అనాథులను తీసుకొని పోయినాను. వాళ్ళను మా ఆయన నన్ను కూడా చూడకుండా అందరినీ కూడా ఒకటే మాటే మాట్లాడతాడు ఓవులరాజు.
ఓవుల రాజు ఓవుల రాజే అక్కడ చాలా దాడి చేస్తుండేది ఆయనే. ఆడోళ్ళని కమ్మించి వెనకలు వచ్చారు, వెనకలు వచ్చి కొట్టాలన్నీ పీకేస్తాడు ఆయన. చీనా గుడక చీనా శేసు మరి వాళ్ళందరూ గుడక మరి అక్కడ చాలా దాడి చేస్తున్నారు. మమ్మల్ని ప్రభుత్వము ప్రభుత్వం ఏం చేయలేదు, ఏమి మాకు ఈ ఎస్పీ కాదు ఎస్పీ కాదు ఎవరు ఏమి చేయలేరని ఆయన మా గట్టిగా మాట్లాడి. ఉప్పరపల్లి స్థలంలో అక్కడ ప్లాటు అది పరంభోగి స్థలం ఉంది. ఆ పరం పరంభోగి స్థలంలో అక్కడ రెండు రెండు రెండున్నర ఎకరాకు ఎక్కువే ఉంది. ఆ నంబర్లో ఆ సర్వేలో ఆయన మరి మేమందరం పోయినప్పుడు మహిళలంతా పోయినప్పుడు ఆయన చాలా అభ్యసకరంగా మాట్లాడి చాలా అసహ్యంగా మాట్లాడి మరి ఆయనకు అక్క చెల్లెలి తల్లు తల్లి తల్లి తండ్రి ఉన్నారో లేదో తెలియదు కానీ అందరిపైన ఆయన ఈ విధంగా దాడి చేస్తున్నాడు. ఒక మహిళ మరి ఒక మహిళా నాయకురాలుగా నేను ఎంహెచ్పిఎస్ లో ఒక రాష్ట్ర మహిళా అధ్యక్షురాలుగా నేను ఎంతో బాధపడి ఎంతో ఆయన విషయంలో నేను చాలా మరి ఆ బాధపడి మాట్లాడుతున్నాను. మరి అంబేద్కర్ రాసిన రాజ్యాంగంలో ఆ మరి ఆయన అర్థం చేసుకుంటున్నాడో లేదో తెలియదు కానీ అంబేద్కర్ రాసిన రాజ్యాంగంలో అందరికీ స్వతంత్రం ఉంది మనకు. ఆ ఆ ప్లాట్లేకి ఆడోళ్ళు పోయినప్పుడు మేమంతా పోయినప్పుడు చాలా అసభ్యకరంగా మాట్లాడి ఆడోళ్ళు ఆడోళ్ళ పైన ఆయన ముందు వెనకల తాగి పది గంటలకే ఫుల్లుగా తాగుతాడు. అక్కడ మరి అక్కడ గుడిసెలు మనవే, మనదే ఈ తలము మనవే అని అక్కడ గుడిసె గుడిసెకు వెయ్యి రూపాయలు మూడు వేలు ఆయన వసూలు చేసుకుంటూ ఆ మరి నాదే ఇదంతా ఎవరు కూడా దీన్ని జయించే వాళ్ళు లేరు, నా మందే జయమని ఆయన ఈ విధంగా ఆడ చాలా దౌర్జన్యం చేస్తున్నాడు. ఎందుకంటే మేము ఎస్పీ సార్కు మరి మన జిల్లా అధికారులకు అందరికి కూడా పోలీస్ సిబ్బందికి అందరికి కూడా మేము ఎందుకు మనవి చేస్తున్నామంటే ఈ యొక్క ప్రెస్ మీటింగ్ ఎందుకు పెట్టినామంటే మన సారు ఆ మరి ఎస్పీ గారు చాలా పవర్ఫుల్ అని మాకు చాలా మా జిల్లాలో ఉండేదానికి మేము చాలా సంతోషపడుతున్నాము. అంత పవర్ఫుల్ అయిన సారును మరి ఎస్పీ ఏం చేసుకోలేడు, డిఎస్పీ ఏం చేసుకోలేడు, పోలీసులు ఏం చేసుకోలేరు, ఎవరు ఏం చేసుకోలేరు అని మహిళల పైన చాలా దాడి చేపిస్తున్నాడు. ఆయన వెనకలుంటాడు, ముందర ఆడోళ్ళని పంపించి వాళ్ళ అమాయకులు ఆడోళ్ళు కూడా ఏదో తలాలు ఇస్తున్నారని వాళ్ళు వస్తే వాళ్ళ పైన చాలా వాళ్ళ పైన అంతా అసభ్యకరంగా మాట్లాడండి, వాళ్ళ బట్టలు విడిపికండి. అంతేకాదు ఆయన మరి బ్లేడుతో కూడా కోపిస్తాడు, ఈ విధంగా గొంతు నలిమింటాడు, వాళ్ళ చంపేయండి అని కూడా ఆయన ఈ విధంగా మాట్లాడుతున్నాడు. మరి మనము ఆ మరి అంబేద్కర్ రాసిన రాజ్యాంగంలో ఉన్నామా లేదని నేను ఒక రాష్ట్ర మహిళా అధ్యక్షురాలుగా చాలా చాలా బాధపడుతున్నాను. ఈ యొక్క ఈ యొక్క ప్రెస్ మీటింగ్ ద్వారంగా మరి ఎస్పీ గారిని మేము సార్ను చాలా అభిమానిస్తున్నాము, అభినందిస్తున్నాము. ఆయనను అక్కడ ఆ ప్రాంతంలో లేకుండా మరి ఆడోళ్ళను చాలా భయంకరంగా ఆడోళ్ళ పైన చాలా అసభ్యకరంగా మాట్లాడుతున్నాడు. ఆయన పైన ఎన్నో కేసులు ఉన్నాయి. ఆయన కేసులున్నా కూడా నన్ను ఎవరు ఏమి చేసుకోలేరనే ఉద్దేశంతో ఆయన అక్కడ ఉంటున్నాడు. నేనైతే చాలా బాధపడుతున్నాడు. సారు చాలా క్లారిటీ తీసుకొని ఆయన నా ప్రాంతంలో లేకుండా చేయాలని ఆయనకు మేము మనవి చేస్తున్నాం. మా మహిళల సంఘము, మహిళా సంఘం ద్వారాగా మరి మేము మహిళ మనవి చేసుకుంటూ ఆయనకు మీకు అందరికీ కూడా మా నమస్కారాలు.